ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, SBI ఎకౌంట్ ఉన్నవారికి గుడ్ న్యూస్, ఈ రోజు నుండి అమలు అంటూ వార్తలు అయితే వస్తున్నాయి ఫ్రెండ్స్. మరి దాని గురించి వీడియో చేయడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. వివరాల్లోకి వెళ్ళే ముందు దయచేసి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ అయితే చేసి మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి friends. State Bank of India మరింత మంది డిపాజిటర్లను ఆకర్షించే ప్రయత్నంలో భాగంగా రికరింగ్ డిపాజిట్లు, సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్ అంటే SIP వంటి వినూత్న పథకాలను పరిచయం చేయనుంది. ఆర్థికంగా ఎదగాలనుకునే వారు కొన్ని విభిన్న పెట్టుబడి ఎంపికల కోసం చూస్తారు. అలాంటి కస్టమర్ల కోసం అభివృద్ధి కోసం SBI చర్యలు తీసుకుంటుందని చైర్మన్ చెప్తున్నారు, సిఎస్ శెట్టి చెప్తున్నారు. అయితే ఆర్థిక వ్యవస్థ అభివృద్ధి చెందుతున్న క్రమంలో చాలామంది పొదుపు చేయడం లేదా పెట్టుబడులకు ఎక్కువ ప్రాముఖ్యత ఇస్తున్నారు. అయితే పెట్టుబడులు పెట్టే ప్రతి ఒక్కరూ లాభాలనే కోరుకుంటారు. రిస్క్ ఉన్న వాటికంటే కూడా వారి పెట్టుబడులను అధిక లాభాలు వచ్చే రంగాల వైపు సుముఖత చూపుతారు. కాబట్టి అలాంటి వారి కోసం కొత్త బ్యాంకింగ్ సేవలు ప్రవేశపెట్టాలని సిఎస్ శెట్టి అన్నారు. కస్టమర్ల కోసం fixed deposit, recurring deposit, SIP పెట్టుబడుల కాంబోతో ఓ కొత్త సర్వీస్ తీసుకురావాలనే ఆలోచనలో SBI ఉన్నట్లు సిఎస్ శెట్టి వెల్లడించారు. ఈ ఆవిష్కరణలు మొత్తం యువ కస్టమర్లు, ముఖ్యంగా జెన్ జెడ్ తరాన్ని ఆకర్షిస్తుందని ఉద్దేశించినట్లు పేర్కొన్నారు. డిపాజిట్లను పెంచడంతో పాటు దేశవ్యాప్తంగా నెట్వర్క్ను పెంచడానికి కూడా యోచిస్తున్నట్లు SBI chairman వివరించారు. డిపాజిట్ సమీకరణలో కస్టమర్ సర్వీస్, వడ్డీ రేట్లు ముఖ్యమైన పాత్ర పోషిస్తాయని శెట్టి చెప్పారు. కాబట్టి సమతుల్య వడ్డీ రేట్లు, ఉన్నతమైన కస్టమర్ సేవను అందించడంపైనే SBI దృష్టి ఉందని సూచించారు. డిజిటల్ బ్యాంకింగ్లో కూడా గణనీయమైన పురోగతి సాధించిన SBI ప్రతిరోజు 50,000 నుంచి 60,000 సేవింగ్ అకౌంట్ ఓపెన్ చేస్తోందని ఆయన అన్నారు. ఇది.